मां इपूड व्हिडिओला आपण श्रीपाद राजम चरणम प्रबद श्रीपाद राजम मुकाम सहाय्य करला नाही मनपूर्तीला विघ्नेश्वर దగ్గరికి అలా గెరిపరా అలా అటుకి మా బయలు చూడాక పర్ల ని చూస్తనే దగ్గరికి పడి వెకిలు మా బయలు చూడాక சேகர் செடி வாரி மூணு வை ரூபாய் கேந்திரோர் ரெண்டு ரூபாய் இன்னைக்கு யாபை கேஜி வச்சு ஜகன் யாரு கேஜீல பாசுமதி மாமகோந்த ஐந்து வந்து ரூபாய் வாரி லட்சம் சென்னைகாரு மூணு வந்து ரூபாய் பண்ணா கேட்போமே ரெண்டு అన్నతమరం పెరుగుతుందండి కావున యాన్ మంది ఇచ్చేసి సోమవారం పేదండి ప్రతి ఒక్కరికి ఇక్కడ గుర్తు కూర్చోపుతున్నాను తీసేస్తాను సాల్ట్ అసలు గారు అత్తగారు ఎన్ని గారు యూత్ యూతే ఎలాగన్నా మీరు అందరూ ముసర్రా మాకు యూతే చెల్లి

గారు మూడు వేల రూపాయలు ఈ యాభై పని గారు అండి దేవుని కన్నా అందండి స్వామి అర్ధమ్మ దేవంతా 好的。